రేపే మంగళవారం, అలానే ఏకాదశి కూడా. రేపు మంగళవారం ఏకాదశి రోజున కేవలం ఒకే ఒక్క రాగి ఆకుతో ఈ పరిహారం చేసి చూడండి. ఇక కుప్పలు కుప్పలుగా డబ్బులు వస్తూనే ఉంటాయి. రేపు ఎంతో పవిత్రమైనటువంటి ఏకాదశి కనుక మర్చిపోకుండా ఒకే ఒక్క రాగి ఆకుతో ఈ పరిహారం
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
చేస్తే ఖచ్చితంగా కూడా మీ యొక్క కష్టాలు అనేవి తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అంతేకాదు మీ యొక్క దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. మీ చుట్టూ ఏ రకమైన సమస్యలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. అష్ట ఐశ్వర్యాలు ఖచ్చితంగా కలిసి వస్తాయి. దరిద్ర బాధల నుండి విముక్తిని పొందుతారు. అయితే మనకి ఏకాదశి అనేది నెలకి ఒకసారి వస్తూ ఉంటుంది. ఈ ఏకాదశి ఎంతో పవిత్రమైనటువంటిది. ఏకాదశి రోజున చేసేటటువంటి పూజలు పరిహారాలు ఎంతో మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. ఏకాదశి అంటే ప్రత్యేకించి విష్ణుమూర్తికి చాలా ఇష్టం. విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఏకాదశి రోజున రాగి ఆకుతో ఈ పరిహారం చేసి చూడండి. ఖచ్చితంగా మీరు ఏ రకమైనటువంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నా సరే, ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఏకాదశి అనేది సాధారణంగా ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ ఏకాదశి రోజున మనం రాగి ఆకు అంటే విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. రాగి చెట్టు పైన లక్ష్మీదేవి విష్ణుమూర్తి ఇద్దరూ కూడా కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. అలానే రాగి చెట్టు అనేది ఖచ్చితంగా వీధికి ఒకటి ఉండాలి అని కూడా మనకు పెద్దలు చెబుతూ ఉన్నారు. ఎందుకంటే రాగి అనేది అత్యంత ఆక్సిజన్ని ఇచ్చే చెట్టు, అలానే కార్బన్ డైఆక్సైడ్ని కూడా గ్రహిస్తుంది. రాగి అనేది వీధికి ఒకటి ఉండటం వల్ల మనకు అనారోగ్య సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. ఇలా ఏకాదశి రోజున మర్చిపోకుండా కూడా ఈ చిన్న పరిహారం చేస్తే ఇక కష్టాలు అనేవి ఉండవు. రాగి ఆకుతో చేసేటటువంటి ఈ యొక్క పరిహారాలు, రాగి ఆకు అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. మన కష్టాలు, సమస్యలు, ముఖ్యంగా ఆర్థికంగా ఏవైతే కష్టాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా మనం పడుతున్న కష్టాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఆర్థిక పరంగా మనం ఏ రకమైన కష్టాలు అంటే మనకు రావాల్సిన ధనం చేతికి అందకపోవటం కావచ్చు, అలానే అన అంటే అప్పులు చేయవలసి రావచ్చు, చేతిలో ధనం నిలకడగా లేకపోవటం, ఇలా అనేక రకాల సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మనకి డబ్బు అనేది వస్తుంది. డబ్బుకు సంబంధించినటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. మన జీవితంలో మనం ఎలాంటి సమస్యలను ఎదుర్కొన్నా ఆ సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, మనకు కష్టాలు అనేవి సాధారణంగా అందరికీ ఉంటూ ఉంటాయి. అయితే కొంతమందికి కష్టాలు అనేవి అంత ఈజీగా తొలగిపోవు. మరి కొంతమందికి కష్టాలు అనేవి అంటే ఎక్కువగా ఉంటాయి. ఇలా కొంతమందికి కష్టాలు వచ్చిపోతూ ఉంటే మరికొంతమందికి మాత్రం కష్టాలు అనేవి వచ్చి అలానే ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఇక ఆ రకమైన కష్టాలను సైతం తొలగించే శక్తి అనేది ఈ యొక్క రాగి ఆకుకి ఉంటుంది. ఏకాదశి రోజున రాగి ఆకుతో చేసే పరిహారాలకి చాలా ఎక్కువగా ప్రాధాన్యత అనేది ఉంటుంది. ఏకాదశి అత్యంత పవిత్రమైనటువంటిది. ఏకాదశి అత్యంత శక్తివంతమైనటువంటిది. ఏకాదశి అనేది ఎంతో పవిత్రమైనటువంటిది కనుక విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి రాగి ఆకుతో ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా కూడా కష్టాలు తొలగిపోతాయి. అంతేకాదు, అప్పులు, ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా మీరు ఎదుర్కొంటున్న ఇబ్బందులు సైతం తొలగిపోతాయి. మీ యొక్క కుటుంబంలో ఉండే సమస్యలు అయినా తొలగిపోతాయి. వ్యాపారంలో ఉండే సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా మీకు సంతాన సమస్యలు ఉన్నా ఇలాంటి ఏ సమస్యలు అయినా తొలగిపోతాయి. వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. వృత్తిపరంగా, వ్యాపార పరంగా అన్ని విధాలుగా కూడా బాగుంటారు అని చెప్పుకోవచ్చు. మీ చుట్టూ ఏ సమస్యలు ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. ఏకాదశి అంటే విష్ణుమూర్తికి అంత ప్రీతికరం. ఇక ఇంట్లో మనశ్శాంతి లేకపోయినా, సంతానం లేకపోయినా, అలానే మనకు ఎన్నో రకాల కోరికలు ఉంటాయి. అంటే బంగారం కొనాలి, మంచి ఇల్లు కట్టాలి, ఇలా మనకు అనేక రకాల కోరికలు ఉంటాయి. ఆ కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. ఇలా మనం ఏ రకమైన కష్టాలు ఉన్నా తొలగించుకొని చాలా అంటే చాలా సంతోషంగా ఉండొచ్చు. అంటే ఏకాదశి రోజున మరి ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఏకాదశి మంగళవారంతో కలిసి వస్తుంది. చాలా మంచి రోజు. కానీ ఒకటి గుర్తు పెట్టుకోండి, ఏకాదశి రోజున తులసి ఆకులు కానీ రాగి ఆకులు కానీ కొయ్యకూడదు అని శాస్త్రం చెబుతుంది. అందువల్ల ఏకాదశి రోజున తులసి ఆకులను, రాగి ఆకులను అస్సలు కొయ్యకుండా ఉండాలి. మరి ఏకాదశి రోజున తులసి రాగి ఆకులను కొయ్యకుండా ఉండాలి కదా, ఎలా సమర్పించాలి విష్ణుమూర్తికి అనే సందేహం కలగవచ్చు. అయితే ఏకాదశి రోజున తులసి రాగి ఆకులను కొయ్యకపోయినా సరే ఒక రోజు ముందే, అంటే ఏకాదశి రేపు మంగళవారం కనుక ఈరోజు సోమవారం రోజు సాయంత్రం సమయంలో కోసి పక్కన పెట్టుకోవాలి. ఇక విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి రాగి ఆకు అలానే తులసి ఆకు రెండూ కూడా ఏకాదశి రోజున కోయకూడదు. అలానే తులసి మాలను ఏకాదశి రోజున విష్ణుమూర్తికి తప్పకుండా సమర్పించాలి. విష్ణుమూర్తికి తులసి ఆకుని అంటే తులసి మాలను సమర్పించటం వల్ల మన సమస్యలు అనేవి తొలగిపోతాయి. అలానే మన చుట్టూ ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక అంతేకాదు, తులసి మాలను విష్ణుమూర్తికి సమర్పిస్తే మనకు ఏ రకమైన బాధలు కూడా ఉండవు. అంతేకాదు, రాగి ఆకుపైన పచ్చ కర్పూరాన్ని పెట్టి విష్ణుమూర్తికి సమర్పించినా సరే మనకు కష్టాలు అనేవి ఉండవు. రాగి ఆకుపైన అంటే కర్పూరం, పచ్చ కర్పూరాన్ని పెట్టి రాగి ఆకుపైన పచ్చ కర్పూరాన్ని పెట్టి విష్ణుమూర్తికి సమర్పించాలి. అలా సమర్పిస్తే మనకు కష్టాలు అనేవి లేకుండా చాలా అంటే చాలా సంతోషంగా ఉంటాము. అలానే మన జీవితంలో ఏవైనా సమస్యలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక అలానే ఆర్థికంగా మనం ఎదుర్కొనే సమస్యలు సైతం తొలగిపోతాయి. వ్యాపార పరంగా కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, అలా మనం ఎదుర్కొనే ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. ఇక మన చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు తొలగిపోయి మన జీవితం అనేది మనకు నచ్చిన విధంగా మారిపోతుంది. కనుక ఏకాదశి రోజున ఈ చిన్న పరిహారం చేయండి. రాగి ఆకుని ఒకరోజు ముందే ఇంటికి తేవాలి. అందులో మంగళవారంతో ఏకాదశి కలిసి వచ్చింది కనుక అప్పుల బాధలు ఉన్నవారు పేదవారికి దాన ధర్మాలు చేయండి. విష్ణుమూర్తిని అలంకరించండి. ఎందుకంటే విష్ణుమూర్తి అలంకార ప్రియుడు కనుక విష్ణుమూర్తిని ఎంత అలంకరిస్తే మన సమస్యలు అంత త్వరగా తీరిపోతాయి. ఇక విష్ణుమూర్తిని తులసి మాలతో, పసుపు రంగు పూలతో అలంకరించి అరటి పండ్లను నైవేద్యంగా పెట్టి చలిమిడి కానీ వడపప్పు పానకం కానీ నైవేద్యంగా పెట్టేసి మీరు అంటే మనస్సులో విష్ణుమూర్తి నామస్మరణ చేయండి. అలా చేసి లక్ష్మీదేవి యొక్క నామస్మరణ కూడా చేయండి. అలా చేస్తే ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోతాయి. ఇక మీకు మంచి లైఫ్ అనేది ఉంటుంది. అప్పుల సమస్యలు కూడా హండ్రెడ్ పర్సెంట్ అంటే హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. వ్యాపారంలో కూడా మీకు ఏ సమస్యలు ఉండవు, ఏ చికాకులు ఉండవు. ఏకాదశి అంతటి పవిత్రమైనటువంటి రోజు. ఈ ఏకాదశి రోజున మనం ఏదైనా పరిహారం చేసినా, ఏదైనా పూజ చేసినా సరే హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇక ఈ యొక్క మంగళవారంతో కలిసి వచ్చినటువంటి ఏకాదశి రోజున మర్చిపోకుండా కూడా రాగి ఆకుపైన కర్పూరాన్ని పెట్టి విష్ణుమూర్తికి సమర్పించి పచ్చ కర్పూరంతో విష్ణుమూర్తికి హారతిని ఇవ్వండి. అంటే ఎవరికైనా దాన ధర్మాలు చేయండి. ఇలా చేస్తే మీ అప్పుల సమస్యలు తొలగిపోతాయి. వీలైతే ఒక పూట భోజనం చేయడానికి ప్రయత్నించండి. ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే స్వామివారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అలానే స్వామివారి యొక్క అనుగ్రహంతో కష్టాలు సమస్యలు కూడా తొలగిపోతాయి. కనుక ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి ఏకాదశి రోజున మర్చిపోకుండా ఈ యొక్క పరిహారాలు చేసి మీ కష్టాలను తొలగించుకోండి.
ఇక ఈ యొక్క రాగి ఆకుపైన పెట్టిన పచ్చ కర్పూరాన్ని మరుసటి రోజు ఏం చేయాలి అనే సందేహం మీకు కలగవచ్చు. రాగి ఆకుపైన పెట్టినటువంటి పచ్చ కర్పూరాన్ని పూజ పూర్తయిన తర్వాత తీసి మీ ధనం దాచే ప్రదేశంలో పెట్టండి. అలా మీరు డబ్బుని దాచే ప్రదేశంలో పెట్టడం వల్ల ఖచ్చితంగా మీకు మేలు జరుగుతుంది. మీకు సమస్యలు అనేవి ఉండవు. ఇక మీకు డబ్బు అనేది ఆకర్షింపబడుతుంది, కష్టాలు తొలగిపోతాయి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. తెలుసుకున్నారు కదా, పచ్చకర్పూరం విష్ణుమూర్తికి చాలా ప్రీతికరం కనుక రేపు మంగళవారంతో కలిసి వస్తున్నటువంటి ఏకాదశి రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం రాగి ఆకుపైన పచ్చకర్పూరాన్ని పెట్టి స్వామివారి పటం ముందు పెట్టండి. సమస్యలు హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.